యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వైఎస్ ప్రకాష్ రెడ్డి ఇంట రెండవ విషాదం, వైఎస్ అభిషేక్ రెడ్డి మరణం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ కుటుంబీకులు, ఈ వైఎస్ కుటుంబీకుల్లో విషాదం జరిగింది. అది వైఎస్ ప్రకాష్ రెడ్డి ఇంట రెండవ విషాదం, అభిషేక్ రెడ్డి మరణం. ఈ అభిషేక్ రెడ్డి మరణం పులివెందులలో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అభిషేక్ రెడ్డి దాదాపుగా కొన్ని నెలలుగా హైదరాబాద్లో అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఉన్నాడు. నిన్న మరణించినట్లు పులివెందుల్లో పెద్ద చర్చ జరిగింది. సోషల్ మీడియాలో కూడా బ్రహ్మాండమైన అభిషేక్ రెడ్డికి ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆయనకు నివాళులు అర్పించే కార్యక్రమాన్ని చేపట్టారు. కా అభిషేక్ రెడ్డి ఎవరు అంటే వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు. వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు వైఎస్ అభిషేక్ రెడ్డి, వైఎస్ మధుసూదన్ రెడ్డి సంతానం. ఆ వైఎస్ మధుసూదన్ రెడ్డి కొడుకే వైఎస్ అభిషేక్ రెడ్డి. ఇక పులివెందుల వైఎస్ కుటుంబీకుల విషయానికి వస్తే వైఎస్ కుటుంబీకులు పెద్ద వైఎస్ అని చిన్న వైఎస్ అని ఇద్దరి కుటుంబాలను చెప్పుకుంటూ వస్తారు పులివెందుల ప్రజానీకం. పెద్ద వైఎస్ అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన వాళ్ళు. చిన్న వైఎస్ అంటే వీళ్ళు, ఇది ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా అభిషేక్ రెడ్డి వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు. అంటే చిన్న వైఎస్ కుటుంబం పెద్ద వైఎస్ కుటుంబం అనేది ఈ పులివెందులలో ఉంది. చిన్న వైఎస్ కుటుంబం విషయానికి వస్తే ఇప్పుడు చిన్న వైఎస్ కుటుంబంలోనే రెండవ విషాదం జరిగింది. చిన్న వైఎస్ కుటుంబంలో వైఎస్ ఆనందరెడ్డి, ఆ తర్వాత వైఎస్ ప్రతాప్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ ప్రకాష్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ మనోహర్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ జోసెఫ్ రెడ్డి. వీళ్ళు వీళ్ళ కుటుంబం. ఇది పక్కన పెడితే వైఎస్ మధుసూదన్ రెడ్డి ప్రకాష్ రెడ్డి కుమారుడు అయినటువంటి వైఎస్ మధుసూదన్ రెడ్డి కుమారుడు వైఎస్ అభిషేక్ రెడ్డి. ఇటీవల కాలంలో అభిషేక్ రెడ్డి రాజకీయంగా చాలా పులివెందుల్లో ఎన్నో ఎన్నో రకాలుగా ముందుకు దూసుకు వెళ్లే ప్రయత్నం చేసుకుంటూ వచ్చాడు. అభిషేక్ రెడ్డి అంటే పులివెందుల ప్రజానీకం కూడా కొంత రకమైన బాగా మంచి పేరు తెచ్చుకున్నాడు. కొద్ది రోజుల్లోనే, చిన్న వయసులోనే రాజకీయంగా ముందుకు ఎదగడానికి పావులు కదిపే సమయం. ఈ సమయంలో అకాల మరణం, ఆయన మృతి చెందాడు. ఇది పులివెందుల్లో పెద్ద విషాదమని చెప్పవచ్చు. ఇక వైఎస్ ప్రకాష్ రెడ్డి ఇంట రెండవ విషాదం. ఈ మొదటి విషాదం ఏమిటి అంటే వైఎస్ పాల్రెడ్డి. వైఎస్ పాల్రెడ్డి అంటే ఎవరు అంటే వైఎస్ ప్రకాష్ రెడ్డికి ఇద్దరు కుమారులు, వైఎస్ మధు వైఎస్ మదన్మోహన్ రెడ్డి, వైఎస్ పాల్రెడ్డి. వైఎస్ పాల్రెడ్డి కూడా ఈయన ఒక రోడ్డు ప్రమాదం వల్ల హైదరాబాద్ నుంచి పులివెందుల వస్తుండగా రోడ్డు ప్రమాదం వల్ల మరణించాడు. ఆయన మరణం అప్పట్లో పులివెందుల ప్రజానికానికి ఎంతో విషాదం తెచ్చి పెట్టింది. ఆ తర్వాత ఇప్పుడు వైఎస్ ప్రకాష్ రెడ్డి ఇంట రెండవ మరణ విషాదం. వైఎస్ అభిషేక్ రెడ్డి, ఈయన కూడా మంచి యువకుడు, ఈయన కూడా మంచి భవిష్యత్తు ఉండే యువకుడు మరణించాడు. పాల్రెడ్డి కూడా, వైఎస్ పాల్రెడ్డి కూడా ఆయన కూడా యువకుడే, అప్పట్లో మంచి యువకుడు, ఆయన కూడా రాజకీయ భవిష్యత్తు అనేది ఉండింది. వైఎస్ ప్రకాష్ రెడ్డి ఇంట అప్పట్లో అది భారీ భారీగా విషాదం చోటు చేసుకుంది. వైఎస్ పాల్రెడ్డి రోడ్డు ప్రమాదం, ఆయన మరణం. తర్వాత వైఎస్ అభిషేక్ రెడ్డి. ఈ వైఎస్ అభిషేక్ రెడ్డి కూడా భవిష్యత్తులో ఎదగాల్సిన మనిషి, కానీ కాలం మన చేతుల్లో లేదు కదా. వైఎస్ అభిషేక్ రెడ్డి మరణం ఇది పులివెందుల్లో తీవ్ర విషాదాన్ని రేపింది అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.